గజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మనకి మొదటి రోజు దసరాలో అమ్మవారిని ఏ అలంకారంలో మనం పూజ చేస్తాం అనేది ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం అలాగే ఆ అమ్మవారి యొక్క అలంకారాన్ని బట్టి మనకి ఇప్పుడు వినాయక చవితికి పందిర్లేసి చేస్తున్నట్టుగా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ అమ్మవారి పండాలేసి పందిర్లేసి చేస్తూ ఉంటారు అక్కడ కూడా అదే అలంకారం పెడతారు ఇంచుమించుగా అందువల్ల ఇక్కడ మనకి కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయండి నవదేవి సాంప్రదాయము అని ఉంది అమ్మవారిని నవదేవి ఆ దేవులు తొమ్మిది దేవులు ఎవరు అండి అంటే మన బెజవాడ కనక దుర్గమ్మ దేవస్థానంలో చెప్పే పెట్టేటటువంటివి అనమాట ఏమిటది అంటే బాలాదపుర సుందరి లలితాదేవి కాత్యాయని కొత్తగా పెట్టారు మహాచండీ లాస్ట్ ఇయర్ పెట్టారు ఆ తర్వాత లక్ష్మి సరస్వతి ఇలా దుర్గా మహిషాసుర మధ్యని రాజరాజేశ్వరి దీన్ని నవదేవి సాంప్రదాయం అంటారు ఇక నవదుర్గా సాంప్రదాయం అంటే ప్రథమం శైలపుత్రి ద్వితీయం బ్రహ్మచారిణి శైలపుత్రి బ్రహ్మచారిణి ఇలా నవదుర్గాలు ఉన్నారు కదా మనకి ఆ అమ్మవారిలో ఒక అమ్మవారిని పూజ చేస్తాం అలాగే దశమహా విద్య సాంప్రదాయం అనే ఒకటి ఉంటుంది దాని ప్రకారము మనం ఏం చేస్తామంటే తార త్రిపుర భైరవి ఇలా కమలాత్మిక ఇలా పూజ చేస్తాము ఇకపోతే ఇక ఆఖరిగా ఎవరు మిగిలారండి మనకి చక్కగా సప్తమాతృక సాంప్రదాయం అష్టమాతృక సాంప్రదాయం అని ఉంటుంది దాని ప్రకారము మనం ఎవరికి చేయాలండి అని అంటే మనము బ్రాహ్మి వైష్ణవి ఇలా మొదటి రోజున మనం చేయాల్సింది ఏంటండి అంటే బాలా సుందరి అవతారాన్ని మనకి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో చేస్తాం అయితే ఈ దుర్గమ్మకి మనము అక్కడ కలర్ ఏంటండి అంటే లైట్ పింక్ కలర్ కడతాం అనమాట మరి నైవేద్యం ఏం పెడతామండి అంటే బాలా పులిహార నివేతనం చేస్తాం బాగుంది అసలు బాలా సుందరి దేవి ఎందుకు చేయాలండి అని అంటే బాలా త్రిపుర సుందరి ఎవరండి బాల అంటే చిన్నపిల్ల ఆ చిన్నపిల్ల మొట్టమొదటిగా నవరాత్రులు స్టార్టింగ్లో చిన్నపిల్ల చేస్తాం తర్వాత తర్వాత తొమ్మిది రోజులు అయ్యేసరికి పెద్దగా మహాకాళి అవుతుంది అన్కంట్రోలబుల్ ఎనర్జీగా మారుతుంది అనమాట కాబట్టి ఈ బాలా సుందరి ఎవరు అండి అనంటే లలిత త్రిపుర సుందరి యొక్క కుమార్తె అనమాట భండాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు అతను ఎంత శక్తివంతుడైనటువంటి రాక్షసుడు అంటే మనం సాధారణంగా రావణుడు చాలా బలమైనటువంటి వాడు లేదా జరాసందుడు చాలా బలమైనటువంటి రాక్షసులు అనుకుంటాం కాదు భండాసురుడు ఎంత శక్తివంతుడైన రాక్షసుడు అంటే ఏనాడో చనిపోయినటువంటి రావణాసురుణ్ణి ఇంద్రజిత్తుడిని కంసుని శిశుపాలు జరాసంధుడిని ఇలా విష్ణుమూర్తి పది అవతారాలెత్తి చంపినటువంటి మొత్తం రాక్షసులను అందరినీ కూడా మళ్ళీ పుట్టించేస్తాడు అప్పుడు లలితా సుందరి దేవి యుద్ధానికి వెళుతుంది వెళ్ళి తన శరీరం నుంచి సప్తమాత్రకలను పుట్టిస్తుంది అలాగే తన శరీరం నుంచి అందులో వచ్చిందే ఈ యొక్క వారాహి అమ్మవారు ప్రచంగిరా వీళ్ళంతా కూడా అలాగే బాలా త్రిపుర సుందరి దేవి తన కుమార్తె అయినటువంటి బాలా త్రిపుర సుందరి చేతిలో ఆ యొక్క భండాసురుడికి మరణం ఉంది కాబట్టి బాలా త్రిపుర సుందరీ దేవి యుద్ధానికి నేను వెళ్తానమ్మా అని తల్లి దగ్గర వించులు నేర్చుకుని వెళ్తుంది అనమాట అది బండాసురుని చంపడం కోసం బాలాలీలా వినోదిని అంటాం అమ్మవారు అనమాట ఈ యొక్క ఆ ఈ రాక్షసపద ఈ సృష్టి నిర్మాణము ఇవన్నీ చేసి ఆ లయం చేయడం ఆఖరుగా కూడా అలాగే ఈ యొక్క ఆ దశ సాంప్రదాయంలో మనము అమ్మవారిని మహాకాళి అమ్మవారిగా అలంకరిస్తాము అలాగే మనకి సప్తమాతృకా సాంప్రదాయం ప్రకారము బ్రాహ్మీదేవి అంటే బ్రహ్మదేవుని యొక్క శక్తి అనమాట ఆ బ్రహ్మదేవుని యొక్క శక్తి లోపల అంతర్గత శక్తిని బ్రాహ్మీ అని అంటాం కాబట్టి ఈ ఇక మనకేం మిగిలిందండి నవదుర్గా సాంప్రదాయం మిగిలింది దాంట్లో మనం ఏం చెప్తున్నాం ప్రథమం శైలపుత్రీతి అంటే శైలపుత్రి అలంకారం మనం చేస్తాం శైలపుత్రి ఎవరండి అని అంటే శైలము అంటే పర్వతము హిమవత్ పర్వతము హిమాలయ పర్వతం యొక్క కుమార్తె పార్వతి కాబట్టి ఆ పార్వతి శైలపుత్రిగా తెల్ల చీర కట్టుకుని నందీశ్వరుణ్ణి అంటే ఎద్దుని ఆయుధంగా పెట్టుకొని ఆమె ఉంటుంది అనమాట కాబట్టి ఈ అమ్మవారికి మనం ఏం చేయాలండి మొదటి రోజున అంటే మొత్తం భక్తులందరూ కూడా ఫస్ట్ డే రోజున నిద్రలేచి సూర్యోదయం కంటే కూడా ముందు అంతకుముందే ఇల్లు అంతా శుభ్రం పరుచుకొని ఒక తెల్లని గొడ్డ ఒక పీట వేసుకుని దానిపైన తెల్లని గొడ్డ తీసుకొని కిలోవంపావు బియ్యంని అక్కడంతా కూడా వేసి ఆ కలసం పెట్టాలి కలశానికి రాగి చెంబును తీసుకొని దాంట్లో సగం వరకు నీళ్లను కానీ బియ్యాన్ని కానీ వేసి అదంతా కూడా ప పసుపు రాసినటువంటి ఆ దారంతో మొత్తం అంతా కూడా చెంబుని చుట్టేసిన తర్వాత చక్కగా ఒక పసుపు కొమ్మును తీసుకొని దానికి ఆ మా ఆ కలశానికి మామూలుగా కట్టేసి మంగళసూత్రం లాగా తర్వాత ఏం చేయాలండి మంచిగా మామిడి ఆకులను కానీ తమలపాకులను కానీ ఒక ఐదు పెట్టి దానిపైన ఒక కొబ్బరి పీచు ఉన్నటువంటి కొబ్బరికాయని కానీ లేదా మామూలు కొబ్బరికాయని కానీ దాన్ని కలసం మీద పెట్టి ఆ అమ్మవారికి శ్రీమ్మని కానీ హ్రీమ్మని కానీ మీ ఇష్టం అని కానీ రాసి ఎందువల్లంటే మనం చేసేటటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన గజవాడ కనకదుర్గమ్మ ఎలా చేస్తామంటే మహాలక్ మహాకాళి మహాలక్ష్మి మహా స్వరూపిణి ఇంద్రకీలాద్రినివాసని శ్రీ కనకదుర్గా దేవతాయ నమహ అని మనం షోడసోపచార పూజలు చేస్తాం కాబట్టి చక్కగా మనము ఆ కనకదుర్గమ్మ తల్లికి మనం ఏం చేయాలంటే ఈ యొక్క అది ఆ లక్ష్మీ స్వరూపమైన ఆవిడే సరస్వతి అయినా ఆవిడే దుర్గమ్మైన ఆవిడే ఏమంటే మా కనకదుర్గమ్మ తల్లి ఫోటో దొరకలేదండి అనుకునేటటువంటి వాళ్ళు కంగారు పడకలేదు లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి లేదా సరస్వతి ఫోటో పెట్టుకోండి ఏం ప్రాబ్లం లేదు తర్వాత ఆ కలసాన్ని పెట్టిన తర్వాత మనం తమలపాకుల మీద పంచలోక పాలకులు ఉంటారనమాట ఎవరంటే మొట్టమొదటి గణపతి ఉంటాడు మనకి తర్వాత శివు రుద్రుడు అంటే శివుడు అనమాట తర్వాత మనకి గౌరీదేవి తర్వాత విష్ణువు బ్రహ్మ ఐదుగురు అయిపోయారు వీళ్ళ కాకుండా మొట్టమొదటిగా గౌరీదేవిని తయారు చేసి మనము వినాయకుడిని మహాగణాధిపతిని పూజ చేయాలి కాబట్టి ప్రప్రథమంగా కలసం పెట్టిన వెంటనే వినాయకుడికి మనం సపర్రేట్గా మహాగణాధిపతిని గౌరీ గౌరమ్మని తయారు చేసుకొని పెట్టుకోవాలి లేకపోతే అష్టదిక్పాలకులను పెడతాము నవత నవగ్రహాలను పెడతాము ఆదిత్యాది నవగ్రహ దేవత భ్యోరమహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవత భ్యోరమహ అని మొదటి రోజున మాత్రం వీళ్ళందరినీ పూజిస్తాం ఆ తర్వాత కలసం పెట్టేస్తాం కలసం పెట్టేసిన తర్వాత చక్కగా ఫోటో ఏమండి చాలామంది మాకు ఏమండి కలసం అలవాటు లేదండి ఆనవాయితీ లేదండి అంటారు మాకేదో చెడు జరిగిందండి ఆనవాయితీ లేదండి అంటే ఓకే అలాంటి వాళ్ళు కలసం పెట్టుకోవాల్సిన అవసరం లేదు వెనకాల దుర్గమ్మ ఫోటో పెట్టుకోండి పెట్టుకున్న తర్వాత చక్కగా బంతి పువ్వులతో ఇల్లంతా అలంకారం చేస్తారు మామిడాకులతో అలంకారం చేస్తారు తొమ్మిది రోజులు కూడా వ్రత దీక్ష తీసుకోండి నియమనిష్టలు పాటించండి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించండి భవానీ మాల వేసుకునేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు వాళ్ళు భవానీ సింధూరం కలర్లో లేదా ఎర్ర కలర్లో ఉన్నటువంటి వస్త్రాలను ధరిస్తారు అలాగే మీరు మీ ఇష్టము ఈ ఉపాసనలు ఉంటాయి చాలామందికి గురువులు ఇచ్చినటువంటి మంత్రాలు ఆ గురువులు ఇచ్చినటువంటి మంత్రాలు ఈ ఆశ్వేద శుక్ల పాఠ్యమి రోజు నుంచి దసరా వరకు నవమి వరకు కనుక ఎవరైతే కనుక ఆ జప తప అనుష్ఠానాలు చేస్తారో వాళ్ళకి అవన్నీ కూడా సిద్ధిస్తాయి హోమాలు ఇవన్నీ కూడా ఎవరైతే చేసుకుంటారో ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చులలో మీకు తప్పకుండా సిద్ధిస్తాయి మంత్రం అంతా కూడా గురువిచ్చినటువంటి ఇచ్చినటువంటి గురు మంత్రాలన్నీ సిద్ధిస్తాయి అలాగే ఈ మొదటి రోజునే కాకుండా తొమ్మిది రోజులు కూడా దుర్గా సప్తశత్ చదవండి చండీ సప్తశత్ చదవండి దేవి పురాణాలు ఇవన్నీ కూడా చదవండి ఏమి లేకపోతే మీ అందరికీ తెలిసిందే ఓం సర్వమంగళ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రెంబకే దేవీ నారాయణి నమోస్తుతే సర్వ ఆ మంత్రం అందరికీ తెలిసిందే కాబట్టి సాధికే అని చదవచ్చు సాధకే అని కూడా చదవచ్చు అలా కుంకుమార్చన చేయండి తర్వాత చక్కగా ఆ కదరై ఫలాలు అరటిపళ్ళు నివేదన పెట్టండి కొబ్బరికాయ పెట్టండి ఈ మీరు చేసినటువంటి పాయసం పులిహార ఇవన్నీ నివేదన పెట్టండి మొట్టమొదటి రోజున కంపల్సరీ పులిహార నివేదన చేయాలి చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి ఆనందకర్పూరణిరా జనం సమర్పయామి హారతిని ఇవ్వండి దక్షిణ దేశ సాంబూలాలు ఇవ్వండి పూజ అయిపోయింది పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలండి మీరు అంటే మనకి ఆఖరుగా ఏ తత్ఫలం శ్రీ దుర్గా పరదేవతాత్పరం వస్తు అంటూ ఆ తల్లికి అర్పించేయాలి మనం చేసిన పూజని అప్పుడు వంద రూపాయల మన దగ్గర ఉంటాయి అవి వంద కిందే ఉంటాయి అమ్మవారికి సమర్పించేస్తే అది కోటి రెట్లు ఎక్కువగా పెంచి మనకి ఇస్తుంది కాబట్టి మనం చేసినటువంటి పూజని లోక కళ్యాణార్థమై అమ్మవారికి ఇచ్చేస్తే అమ్మవారి దాన్ని ఎన్నో రెట్లు ఎక్కువ చేస్తుంది ఈ రకంగా మొదటి రోజులు చేసుకోండి క్రింద పడుకోండి అద ఉపవాసం చేయండి తక్కువ మధ్యాహ్నం భోజనం చేయడం కొంతమంది ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా మనకి భోజనం చేయకుండా ఉంటారు మరి అలా చేయండి అలాగే మా ఈ యొక్క మా మధ్యాహ్నం భోజనమే కాకుండా సాయంత్రం టిఫిన్ చేయొచ్చు అలాగే నేల మీద పడుకోవచ్చు మేము ఉపవాసము తొమ్మిది రోజులు ఉంటామండి అనేటువంటి వాళ్ళు పళ్ళు పలహారాలు కూడా తింటూ ఉండవచ్చు అనమాట ఈ రకంగా ఒక దీక్ష పెట్టుకుని చేయండి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరుగుతాయి జై పరదేవత ప్రమస్తు జాయ్ దుర్గా భవానికి జై